ప్రతి జీవి బ్రతకాలంటే శక్తి కావాలి. శక్తి రావాలంటే ఆహారం తీసుకోవాలి. తీసుకున్న ఆహారం జీర్ణం అయ్యి శక్తిగా మారాలి. ఇలా ఆహారం శక్తిగా మారటాన్నే జీర్ణ వ్యవస్థ అంటారు. ఈ వ్యవస్థ ప్రతి జీవికి డిఫరెంట్గా ఉంటుంది. కారణం అవి తీసుకునే ఆహారం, అవి నివసించే ప్రాంతం, వాటి జీవన విధానం. అలాంటి జీవుల్లో ఒక జీవి అయిన పక్షి యొక్క జీర్ణ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, వాటిలో ఉండే అవయవాలు ఏంటి, వాటి పని ఏంటి అనే ప్రతి విషయం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. పక్షులకి క్షీరదాల్లాగా పళ్ళు ఉండవు. పళ్ళకి బదులుగా వీటికి ముక్కు ఉంటుంది. ఈ ముక్కు వీటి జీర్ణ వ్యవస్థలో మొదటి భాగం. ముక్కు పై భాగం కెరాటిన్తో తయారై బలంగా ఉంటుంది. ఇది ఫుడ్ని తీసుకోవడానికి, పట్టుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే ఫుడ్ని కట్ చేయడానికి, పెద్దగా ఉన్న నట్స్ని కట్ చేయడానికి, రాబందులు, గ్రద్దలు వంటి పక్షులకు మాంసాన్ని ఎముకల నుండి పీకి తినటానికి యూజ్ అవుతుంది. ఇలా పక్షి యొక్క అవసరాన్ని, ఆకారాన్ని బట్టి వాటి ముక్కు నిర్మాణం ఉంటుంది. అలా ఫుడ్ని తీసుకున్న తర్వాత ఫుడ్ మౌత్లోకి వెళ్తుంది. మౌత్లోనే వీటి అసలైన డైజెస్టివ్ ప్రాసెస్ మొదలవుతుంది. ఇవి ఆహారాన్ని నమలటానికి వీటికి పళ్ళు ఉండవు. నోట్లోకి తీసుకున్న ఆహారంని నాలుక సహాయంతో హోల్డ్ చేస్తాయి, అలాగే జరుపుతాయి. అలా ఆహారం మూవ్ అయ్యేటప్పుడు స్మూత్గా ఉండటం కోసం ముక్కు లోపలి పైభాగంలో సెలైవరీ గ్లాండ్స్ ఉండి అవి సెలైవాను రిలీజ్ చేస్తాయి. తద్వారా ఆహారం స్మూత్గా మూవ్ అవ్వగలదు. అలాగే సెలైవాలోని ఎమైలెస్ అనే ఎంజైమ్ మొదటగా digestion ని ప్రారంభిస్తుంది. తర్వాత ఆహారం esophagus అనే పార్ట్లోకి వెళ్తుంది. ఇక్కడ గ్లాటిస్ అనే ఒక పార్ట్ ఆహారం తీసుకునేప్పుడు వాయునాళం యొక్క ద్వారాన్ని మూసివేస్తుంది. అలా ఆహారం esophagus ఆహార నాళంలోకి వెళ్తుంది. ఇది సన్నని గోడలు కలిగి పొడవాటి పైప్ ఆకారంలో ఉండి ఆహారాన్ని నోటి నుండి క్రాప్కు పంపిస్తుంది. ఈ సన్నని గోడల్లో 4 లేయర్స్ ఉంటాయి. ఈ లేయర్స్లో కేవలం స్మూత్ మజిల్స్ మాత్రమే ఉంటాయి. అలాగే esophagus మొత్తం ఎపిథెలియం టిష్యూతో లైన్ అయ్యి దానిలో మ్యూకస్ గ్లాండ్స్ ఉంటాయి. ఇవి ఈసోఫేగస్ని ఎప్పుడూ కొంత మాయిస్ట్గా ఉంచుతాయి. అలా ఫుడ్ esophagus నుండి క్రాప్లోకి వెళ్తుంది. దీని మెయిన్ ఫంక్షన్ ఫుడ్ని స్టోర్ చేయటం. కారణం ఇక్కడ డైజెస్టివ్ కెమికల్స్ ఏమీ ఉండవు. సో digestion జరిగే అవకాశం లేదు. కానీ మాయిశ్చర్ వలన కొంత నానబెట్టినట్లుగా ఉంటుంది. క్రాప్ యొక్క వాల్స్లో కూడా 4 లేయర్స్ ఉంటాయి. దీని ఆకారం ఒక సంచిలా ఉంటుంది. ఎప్పుడైతే దీని తర్వాత పార్ట్ అయిన ప్రోవెంట్రిక్యులస్ ఫుల్ అవుతుందో ఆ తర్వాతనే క్రాప్లో ఫుడ్ స్టోర్ అవ్వటం మొదలవుతుంది. ఇది ఫుల్గా ఉందా లేదా అనేది పక్షుల మెడ క్రింద భాగంలో చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ స్టోర్ చేసే ఫుడ్ కొంత స్మూత్ అండ్ లైట్లీ డైజెస్టివ్ కాబట్టి తల్లి పక్షులు వాటి పిల్లలకు క్రాప్లో స్టోర్ చేసిన ఆహారాన్ని పెడతాయి. ఇన్సెక్ట్స్ తినే పక్షులకు క్రాప్ ఫుల్గా డెవలప్ అయ్యి ఉండదు. రీజన్ అవి కంటిన్యూస్గా తింటూనే ఉంటాయి కాబట్టి వాటికి యూజ్ ఉండదు. ధాన్యం తినే పక్షుల్లో క్రాప్ వెల్ డెవలప్ అయి ఉంటుంది.
వీటి క్రాప్ ఎంటీగా ఉన్నప్పుడు వీటి బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుంది. అప్పుడు ఇవి తిరిగి ఆహారాన్ని తీసుకోవడం ప్రారంభిస్తాయి. కానీ కొన్నిసార్లు వీటికి ఆహారం దొరకనప్పుడు వీటి క్రాప్ ఖాళీగా ఉన్నా ఇవి ఆహారం తీసుకోలేవు కనుక ఆహారం దొరికిన వెంటనే ఆహారం అంతటిని ఫాస్ట్గా ఒకేసారి తీసుకుంటూ ఉంటాయి. దీనివల్ల వీటి శ్వాసనాళము మూసుకొని ఊపిరాడకుండా సఫకేట్ అయ్యే అవకాశం ఉంది. దీనినే క్రాప్ ఇంపాక్షన్ అంటారు. Then food crop నుండి ప్రోవెంట్రిక్యులస్కు వెళ్తుంది. అది కూడా పెరిస్టాల్టిక్ మూమెంట్ ద్వారా. ప్రోవెంట్రిక్యులర్ పార్ట్ యొక్క వాల్ థిక్గా 5 లేయర్స్తో ఉంటుంది. వీటిలో మొదటి 3 లేయర్స్ని కలిపి మజిల్ లేయర్ అని అంటారు. మరో 2 గ్లాండ్యులర్ టిష్యూ యొక్క thick layer and inner mucous membrane layer. ఈ లేయర్స్ సీక్రేషన్స్ మొదలు పెడతాయి. అవి hydrochloric acid, pepsin enzyme, gastrin hormone and mucus. వీటి digestive system మరియు ఫుడ్ మిక్చర్ యొక్క pHను రెడ్యూస్ చేయడానికి హైడ్రోక్లోరిక్ యాసిడ్, ప్రోటీన్స్ను బ్రేక్ చేయడానికి పెప్సిన్ ఎంజైమ్, అలాగే గ్యాస్ట్రిక్ అండ్ ప్యాంక్రియాటిక్ జ్యూస్ ప్రొడక్షన్ని స్టిమ్యులేట్ చేయడానికి గ్యాస్ట్రిన్ హార్మోన్స్ యూజ్ అవుతాయి. ఈ ప్రోవెంట్రిక్యులస్ పార్ట్ పక్షుల్లో బాగా డెవలప్ అయి ఉంటుంది. ఎంత అంటే ఇవి మాంసాహారం తిన్నప్పుడు వాటి ఎముకలు కూడా డైజెస్ట్ అయ్యేంతలా. ఉదాహరణకు కింగ్ఫిషర్ చేపల్ని డైరెక్ట్గా మింగేసి కూడా డైజెస్ట్ చేసుకోగలదు. ఆ digestion జరిగేది ఈ పార్ట్లోనే. కానీ ప్రోవెంట్రిక్యులస్లో కూడా ఫుడ్ కంప్లీట్గా డైజెస్ట్ అవ్వదు, కానీ ఫుడ్ సాఫ్ట్ అవుతుంది. ఇలా మెత్తగా తయారైన ఆహారం తరువాతి పార్ట్లోకి వెళ్తుంది. దాని పేరే గిజ్జార్డ్. దీని ముఖ్యమైన పని ఫుడ్ని మెత్తగా గ్రైండింగ్ చేయటం. ఇదే పక్షుల్లోని స్టమక్. ఇది అంతా మృదువైన దృఢమైన కండరాలు కలిగి ఉంటుంది. గిజ్జార్డ్లోని ప్రతి పార్ట్ టెండినస్ టిష్యూ యొక్క షైనీ లేయర్తో కవర్ చేసి ఉంటుంది. ఇది మధ్య భాగంలో మందంగా, చివరి భాగాల్లో పలుచగా ఉంటుంది. గిజ్జార్డ్లోని ఇన్నర్ లేయర్ యొక్క థిక్ టిష్యూ బొడిపెల్లాంటి ఆకారంలో ఉంటుంది. ఈ సర్ఫేస్ అంతా వీటికి పళ్ళులాగా ఉపయోగపడతాయి. అలా ఉండటానికి కారణం ఆ సర్ఫేస్ అంతా స్ట్రాంగ్ కెరాటినైజ్డ్ మెటీరియల్ అయిన కాయిలిన్తో తయారై ఉండటమే. ఇలా ఫుడ్ గ్రైండింగ్ జరిగేటప్పుడు కాయిలిన్ స్ట్రెంగ్త్ తగ్గిపోతే గిజార్డ్ తిరిగి దానిని ప్రొడ్యూస్ చేసుకోగలదు. అలా తిరిగి ప్రొడ్యూస్ చేయడం వలన ఇన్నర్ లేయర్ సర్ఫేస్ అంతా అదే హార్డ్నెస్ని మెయింటైన్ చేయగలదు. కానీ ఇంత జరిగినా కొన్ని పక్షుల్లో ఆహారం పూర్తిగా డైజెస్ట్ అవ్వదు. అలాంటప్పుడు అవి గులకరాళ్ళైన లైమ్ స్టోన్, మార్బుల్, జిప్సమ్ వంటి వాటిని మింగుతాయి. ఇలా రాళ్లను మింగటం ద్వారా ఆహారంతో పాటు ఈ రాళ్ళు కూడా గిజ్జార్డ్లోనే డైజెస్ట్ అవుతాయి. అయినా సరే ఆహారం ఇంకా పూర్తిగా డైజెస్ట్ అయినట్లు కాదు. ఆఖరిగా ఫుడ్ డైజెస్ట్ అయ్యేది గిజ్జార్డ్ తరువాతి పార్ట్ అయిన స్మాల్ ఇంటెస్టైన్లో. ఈ పార్ట్లో ఫుడ్ digestion తో పాటు అబ్జార్ప్షన్ కూడా జరుగుతుంది. దీనిలో 3 పార్ట్స్ ఉంటాయి: డియోడెనమ్, జెజెనమ్, ఇలియం. ఈ లాస్ట్ 2 పార్ట్స్ని కలిపి లోయర్ స్మాల్ ఇంటెస్టైన్ అని కూడా అంటారు. ఫుడ్ గిజ్జార్డ్ నుండి డియోడెనంకు వచ్చిన తరువాత డియోడెనం కొన్ని హార్మోన్స్ను రిలీజ్ చేస్తుంది.
ఆ హార్మోన్స్ ప్యాంక్రియాస్కు సిగ్నల్ ఇస్తాయి. ప్యాంక్రియాస్కు సిగ్నల్ వచ్చిన వెంటనే అవి కొన్ని హార్మోన్స్ని, బయోకార్బోనేట్స్ను, ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తాయి. అవి హైడ్రోక్లోరిక్ యాసిడ్ యొక్క స్ట్రెంగ్త్ను తగ్గించడానికి యూజ్ అవుతాయి. అలాగే ట్రిప్సిన్ అండ్ కైమోట్రిప్సిన్ ఎంజైమ్లు ప్రోటీన్స్ని డైజెస్ట్ చేయడానికి, ఎమైలస్ కార్బోనేట్స్ని బ్రేక్ చేయటానికి, లైపేస్ ఫ్యాట్స్ని బ్రేక్ డౌన్ చేయడానికి ప్యాంక్రియాస్ నుండి సీక్రెట్ అవుతాయి. అలాగే లివర్ నుండి బైల్ జ్యూస్ రిలీజ్ అయ్యి గాల్ బ్లాడర్లో స్టోర్ అయ్యి ఉండి డ్యూడెనం నుండి హార్మోన్స్ ఎప్పుడైతే సిగ్నల్ ఇస్తాయో అప్పుడు రిలీజ్ అయ్యి ఫుడ్లోని ఫ్యాట్స్, ప్రోటీన్స్ వంటి వాటిని బ్రేక్ చేయటం కోసం మిగిలిన ఎంజైమ్స్తో కలిసి పనిచేస్తుంది. ఇలా స్మాల్ ఇంటెస్టైన్లోని ఫస్ట్ పార్ట్ డియోడెనంలో ఫుడ్ కంప్లీట్గా డైజెస్ట్ అవుతుంది. ఇలా కంప్లీట్గా డైజెస్ట్ అయిన ఫుడ్ని ఖైమ్ అని అంటారు. స్మాల్ ఇంటెస్టైన్ లోపల సర్ఫేస్ అంతా వెంట్రుకల్ లాంటి ఆకారాలు ఉంటాయి. వాటిని విల్లై అని అంటారు. ఇవి ఫుడ్ని డైజెస్ట్ చేసిన తర్వాత అబ్జార్బ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఇలా ఫుడ్ డియోడెనంలో డైజెస్ట్ అయ్యి కొంత అబ్జార్ప్షన్ జరిగిన తరువాత జెజునం అండ్ ఈలియంలోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ విల్లై సహాయంతో న్యూట్రియంట్స్ని, కాల్షియంని, విటమిన్ B12 అలాగే యూజ్ అయ్యే వంటి వాటినన్నింటినీ అబ్జార్బ్ చేసుకొని మిగిలిన వేస్ట్ అంతా లార్జ్ ఇంటెస్టైన్లోకి వెళ్తుంది. ఇక్కడ స్మాల్ ఇంటెస్టైన్ యొక్క పొడవు పండ్లు, మాంసము, కీటకాలు తినేవాటికి తక్కువగాను, విత్తనాలు, మొక్కలు, చేపలు తినేవాటికి ఎక్కువగాను ఉంటుంది. కారణం వీలైనన్ని న్యూట్రియంట్స్ని అబ్జార్బ్ చేసుకోవడం కోసం. అలా ఫుడ్ అంతా లార్జ్ ఇంటెస్టైన్కి వెళ్ళే ముందు సీకా అనే రెండు ట్యూబ్స్ లాంటి పార్ట్స్లోకి వెళ్తుంది. ఈ పార్ట్ స్మాల్ ఇంటెస్టైన్కి లార్జ్ ఇంటెస్టైన్ జాయిన్ అయ్యే ప్లేస్లో ఉంటుంది. ఇక్కడ ఆఖరిగా ఫెర్మెంటేషన్ ప్రాసెస్ ద్వారా కైమ్లో మిగిలిన మెటీరియల్ని బ్రేక్ డౌన్ చేసి మిగిలిన న్యూట్రియంట్స్ను, ఫైబర్స్ను, ప్రోటీన్స్ను, ఫ్యాట్స్ను మొదలగు వాటినన్నింటినీ అబ్జార్బ్ చేసుకుంటుంది. అలాగే ఆ ఫుడ్లోని వాటర్ని కూడా అబ్జార్బ్ చేసుకొని ఆ మెటీరియల్ని లార్జ్ ఇంటెస్టైన్కు పంపిస్తుంది. లార్జ్ ఇంటెస్టైన్లో చివరిగా మిగిలిన మెటీరియల్లోని వాటర్ అంతా అబ్జార్ప్షన్ జరుగుతుంది. అంతా అబ్జార్బ్ అయిన తరువాత మిగిలిన వేస్ట్ అంతా క్లోయాకా ద్వారా డిశ్చార్జ్ అవుతుంది. క్లోయాకా యొక్క మొదటి భాగానికి లార్జ్ ఇంటెస్టైన్ యొక్క చివరి భాగం కనెక్ట్ అయి ఉంటుంది. ఈ పార్ట్ యూరినరీ డైజెస్టివ్ ట్రాక్స్కి జంక్షన్, అలాగే రిప్రొడక్టివ్ ట్రాక్కి కూడా. ఈ పార్ట్ ద్వారానే digestive and urinary waste discharge అవుతుంది. దీనికి ప్యారలల్గానే కిడ్నీలు బ్లడ్ నుండి నైట్రోజనస్ వేస్ట్ను ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటాయి. అది కూడా యూరిక్ యాసిడ్ ఫామ్లో. అది మ్యాక్సిమం వైట్ కలర్లోనే ఉంటుంది. ఇలా ఎక్స్ట్రాక్ట్ చేసుకున్న వైట్ పేస్ట్ కూడా డైజెస్టివ్ ట్రాక్తో కలిసి డిశ్చార్జ్ అవుతుంది. ఈ డైజెస్టివ్ ప్రాసెస్ అంతా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. కారణం ఇవి ఎగరటానికి బాడీ వెయిట్ తక్కువగా ఉండాలి కాబట్టి. అదేవిధంగా ఫుడ్ని కూడా చాలా పక్షుల జాతులు కంటిన్యూస్గా తీసుకుంటాయి. ఇది పక్షుల యొక్క Complete digestive tract. ప్రతి పక్షి జీర్ణక్రియ వ్యవస్థ ఇలాగే ఉంటుంది. కానీ వాటి లక్షణాలు, ఆవాసాలు, అలవాట్లను బట్టి వీటిలో చిన్న చిన్న మార్పులు ఉంటాయి. కానీ బేసిక్ ఫంక్షన్ అయితే ఇదే. వీడియోను పూర్తిగా చూసినందుకు కృతజ్ఞతలు. జై శ్రీరామ్.